నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలు హెల్తీ రాజకీయాలు చేయట్లేదు ఏ పార్టీ కూడా. స్వార్థపూరితమైనటువంటి, కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు నిలయంగా ఆంధ్రప్రదేశ్ మారిపోయింది. ఇది రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తుందంటే ఖచ్చితంగా నష్టాన్ని కలిగిస్తుంది. లేటెస్ట్గా ఆదాని గారి ఎపిసోడే అందుకు కారణం. అది ఏ విధంగా నష్టాన్ని జరుగుతుందో చూద్దాం. అందుకు కారణం అమెరికా అయింది. అమెరికాకి ఏంటంటే తనకున్నటువంటి బాధ ఆదాని మీద కాదు, భారతదేశం మీద కక్ష, కోపం, ఉక్రోషం. ఎందుకంటే అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ అంత పటిష్టంగా కనిపించట్లేదు. కొంత ఆర్థికపరమైనటువంటి సంక్షోభంలో అమెరికా ఉంది. అదే సమయంలో ఇండియా పటిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థను కలిగి ఉంది. దానికి కారణం ఏంటంటే ఇటువంటి ప్రధానమైనటువంటి పారిశ్రామిక గ్రూపులు, అందులో ఆదానీ గారు ప్రథమ స్థానంలో ఉన్నారు. అంటే ఆదానీ గారిని టార్గెట్ పెట్టారు, తర్వాత అంబానీ గారిని టార్గెట్ పెడతారు, తర్వాత టాటాని గ్రూప్ని టార్గెట్ పెడతారు, తర్వాత సాఫ్ట్వేర్ గ్రూప్ కంపెనీలను టార్గెట్ పెడతారు. ఎందుకంటే ఈ సంస్థలన్నీ, గ్రూపులన్నీ పటిష్టంగా ఉన్నట్లయితే ప్రపంచంలోనే అగ్రగామి గ్రూపులుగా మారితే భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరింత పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంస్థలను ప్రపంచవ్యాప్తంగా డ్యామేజ్ చేయాలి. ఎందుకంటే ఆదాని గారు ప్రపంచవ్యాప్తంగా ఆయన పెట్టుబడులు పెడుతున్నారు, అన్ని దేశాల్లోనూ పెట్టుబడులు పెడుతున్నారు. ఆయన టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి ఆయన పతనావస్థకు తీసుకెళ్ళాలి. దురదృష్టవశాత్తు అంటే అమెరికాలో కేసు పెట్టారు. అందులో ఆదాని గారు ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టి లంచాలు ఇచ్చారని అమెరికాలో కేసులు పెట్టారు. కానీ అమెరికా చేస్తున్నటువంటి ఆ కుట్రలో, అమెరికా చేస్తున్నటువంటి ఆ నాటకంలో, ఆ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ పావుగా మారటం ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి దురదృష్టం అన్నమాట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఎవరు పెట్టారు? ఆదాని గారు పెట్టారు. ఎంత పెట్టారు? 2,74,000 కోట్లు పైగా పెట్టుబడి పెట్టారు. ఆయన లంచం ఇచ్చారని డ్యామేజ్ చేసేస్తే ప్రపంచవ్యాప్తంగా ఆయన డ్యామేజ్ చేయాలనుకుంటుంది అమెరికా. ఆంధ్రప్రదేశ్ కాదు అమెరికా టార్గెట్, భారతదేశం టార్గెట్. దాన్ని రాజకీయాలకి మన లోకల్ పార్టీలు వాడుకుంటున్నాయి, నాయకులు వాడుకుంటున్నారు, మీడియా, ఇక్కడ ఉన్నటువంటి మీడియా వాడుకుంటుంది. ఎందుకు వాడుకుంటుంది? దానికి కారణం అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ద్వేషము, కోపము. ఆయన మీద మీకు కోపం ఉంటే ఆయన మీద మీరు రాజకీయంగా మీరు ఆయన ఏదైనా తప్పు చేస్తే మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు. ఆయన మీద మీరు టార్గెట్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయండి. కానీ రాష్ట్రాన్ని మాత్రము పణంగా పెట్టకండి. ఇటువంటి రాజకీయాల వల్ల రాష్ట్రానికి మేలు జరగదు, ప్రజలకు మేలు జరగదు. ఈ మీ రాజకీయాలు చేసుకుని చక్కని హెల్తీ రాజకీయాలు చేయండి. ఆంధ్రప్రదేశ్ని ఆర్థికంగా ఎలా పటిష్టం చేయాలో ఆలోచించండి. పారిశ్రామికంగా దేశంలో అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా ముందు వరుసలో ఎట్లా నిలవాలో మీ విజనరీని ఉపయోగించండి. మీ రాజకీయ అనుభవాన్ని అంతా ఉపయోగించడానికి రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఉపయోగించండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కోపంతో అందుకు ఆదాని గారిని కనుక ఉపయోగించుకున్నట్లయితే, ఆయనకి ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే, ఆయనకి ఏదైనా కష్టం కలిగినట్లయితే, ఆయన జైలుకి వెళ్ళినట్లయితే, ఆదాని గారిని జైలుకి పంపించినట్లయితే నష్టపోయేది ఆదాని గారు కాదు, ఆంధ్రప్రదేశ్. దేశంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలు ఇంకే సంస్థలు కూడా ఇష్టంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చి పెట్టుబడులు పెట్టేటువంటి పరిస్థితులు ఉండవు. ఆదాని లాంటి వ్యక్తి అన్ని లక్షల కోట్లు పెట్టుబడి పెట్టి జైలుకి వెళ్ళినప్పుడు మధ్యతరగతి భారీ పరిశ్రమలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు సాహసించి ధైర్యంతో ఆంధ్రప్రదేశ్కు వచ్చి పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉండదు. ఇక్కడ పెట్టుబడులు పెట్టి రాజకీయాల మధ్యలో ఈ కలుషితమైన రాజకీయాల వల్ల, కక్షపూరితమైనటువంటి రాజకీయాల వల్ల ఏ ప్రభుత్వం మారితే ఆ ప్రభుత్వం కక్ష సాధించినట్లయితే, వీరంతా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నట్లయితే మనం ఎందుకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలి? వాళ్ళ రాజకీయాలకు మనం ఎందుకు బలవ్వాలి? మనం ఎందుకు జైలుకి వెళ్ళాలని ఏ పారిశ్రామికవేత్త కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉండదు. అటువంటి అవకాశాన్ని చేజేతులారా నాశనం చేయకండి. మీడియా సంస్థలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, అధికార పార్టీ కానీ ఎవరు కూడా అటువంటి దురదృష్టకరమైనటువంటి రాజకీయాలు చేయకండి. ఆయన ఎక్కడో ఏదో రాష్ట్రంలో పెట్టి ఏదో రాష్ట్రంలో లంచం ఇచ్చారో అక్కడే ఇబ్బంది పడితే మనకేం నష్టం లేదు. ఆయన నాకు ఆంధ్రప్రదేశ్లోనే పెట్టుబడులు పెట్టలేదు, కానీ ఆంధ్రప్రదేశ్ని ఎగ్జాంపుల్గా తీసుకొచ్చి హైలైట్ చేసేస్తున్నారు. ఆయన ఒరిస్సాలో పెట్టలేదా, జార్ఖండ్లో పెట్టలేదా, తమిళనాడులో పెట్టలేదా, వేరే రాష్ట్రాల్లో పెట్టలేదా? ఒక ఆంధ్రప్రదేశ్కి ఎందుకు లింక్ పెట్టేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు కోపం ఉంది కాబట్టి, కక్ష ఉంది కాబట్టి, ఆయన డ్యామేజ్ చేయాలి కాబట్టి ఈ ఎపిసోడ్ తీసుకొచ్చేస్తున్నారు అందరూ. ఇది మంచిది కాదు. మనం హైలైట్ చేయకూడదు. జరిగితే జరుగుండొచ్చు, మనం కాదని మనం ఏం చెప్పట్లేదు. మన సత్యహరిశ్చంద్రులు అని ఎవరు రాజకీయ నాయకులు ఎవరు సత్యహరిశ్చంద్రులు కాదు. మనం ఎవరికి సర్టిఫికెట్ ఇవ్వటం లేదు. మన రాష్ట్రం కోసం ఆలోచిద్దాము, మన రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఆలోచిద్దాము. మనకి దేశంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలన్నీ మన రాష్ట్రంలో పెట్టుబడి పెడితే మన రాష్ట్రానికి ప్రయోజనం చేరుతుంది. రెడ్ కార్పెట్ పరచండి. ఒక రోజులే ఇచ్చేసారా పర్మిషన్, గంటలే ఇచ్చేసారా, వారం రోజులు ఇచ్చారా అన్నది కాదు. పర్మిషన్లు ఇవ్వండి.
ఏ ప్రభుత్వమైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు, ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అంటే ఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఎవరైనా అప్లికేషన్ పెడితే ఒక్క రోజులోనే మీరు పర్మిషన్ ఇవ్వండి. మేము ప్రశ్నించరు కదా ఎవరు. ఒక్క రోజులో ఎందుకు ఇచ్చారని మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరు. మనకి పెట్టుబడులు రావటం ముఖ్యం, కంపెనీలు రావటం ముఖ్యం. మనకేది ఆదాయం ఆంధ్రప్రదేశ్కి ఎక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చెందలేదు. కాబట్టి పరిశ్రమలను ఆకర్షించడానికి ప్రభుత్వాలు మీరు అనేక రాయితీలను ప్రకటించి లాభాలను వారికి చేకూర్చి తద్వారా ఉపాధి అవకాశాలు పెంచడానికి ఉన్నటువంటి పరిస్థితులను కల్పించండి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా చేయండి. ఆ రంగాలను మీరు చేయకండి. మీ పార్టీలు, మీరు రాజకీయాలు మాత్రం పార్టీలకు మాత్రమే పరిమితం చేయండి. అలా చేస్తేనే అనుకూలమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని కల్పించండి. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఉన్నా పారిశ్రామిక రంగానికి పెద్దపీట వేస్తుంది, సపోర్ట్ చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి వెళ్తే సురక్షితంగా ఉంటుంది, మన వ్యాపారం చేసుకోవడానికి సురక్షితమైన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనే వాతావరణాన్ని కల్పించండి. అలా కల్పిస్తేనే మనకు మన రాష్ట్రానికి ప్రజలకు మేలు జరుగుతుంది. అలా చేస్తారని, అటువంటి రాజకీయాలు చేస్తారని ఆశిందాం. మరిన్ని వార్తా విశ్లేషణతో sr9tvtelugu.